హలో అండి, బాగున్నారు కదండి అందరూ. మీరు చూస్తున్నది బచ్చల తీగండి. అది బచ్చల ఆకు. ఈ ఆకు చాలా మంచిదండి ఆరోగ్యానికి. రెండు మూడు రకాలు ఉంటాయండి ఇందులోను. సిలోన్ బచ్చలి, తీగ బచ్చలి, ఆకు బచ్చలి ఉంటుందండి. ఇందులో ఈ బచ్చలి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఈ ఆకు ఎక్కువ వాడటం వల్ల మనకి రక్తహీనత తగ్గుతుందండి. అలాగే మరి ఇంకా బీపీ, షుగర్లు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇందులో ఒమేగా ఫ్యాటీ 3 అనేటటువంటి యాసిడ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్ని రకాల మన ఆరోగ్యానికి మంచిదండి. ఈ ఆకు చాలా మంచిది, ప్రతి ఒక్కరు తప్పక వాడుకోవాలి. అలాగే కామెర్లు వచ్చినటువంటి వాళ్ళకి అది తగ్గిపోయిన తర్వాత ఈ ఆకు కనుక పెడితే కనుక ప్రతిరోజు త్వరగా రికవరీ అవుతారండి వాళ్ళు. అంచేత ఈ ఆకు తప్పక వాడాలి. ప్రతి ఇంట్లోనూ చిన్న కాడ పెట్టుకుంటే సంవత్సరాల తరబడి మొలుస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. పప్పులో అన్నిట్లో బాగుంటుంది. నేనైతే పప్పులో వేసుకుంటా చూడండి. పప్పు, టమాటో, పచ్చిమిర్చి అన్ని తీసుకున్నాను. ఈ ఆకులో ఉన్న మంచి పోషకాల వల్ల మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతి ఇంట్లో కొంచెం చిన్న తీగ పెంచుకుని వండుకోవాలండి. మరి మెదడులో నరాలు బాగా గట్టిపట్టక బాగా పనిచేస్తుంది. అలాగే చిన్నపిల్లలకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి బాగా పని. కీళ్ళ నొప్పులు ఉండవు, ఒళ్ళు నొప్పులు ఉండవండి. మరి కంటి చూపు బాగుంటుంది. అలాగే బరువు తగ్గాలనుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. అంచేత ఈ ఆకు తప్పనిసరి అందరూ వండుకోవాలని తినాలండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. పప్పులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారండి, నేనైతే పప్పులు వేసాను. ఎంతో రుచిగా ఉండి ఆరోగ్యానికి మంచిదైనటువంటి ఈ ఆకుని మీరు కూడా ఇంట్లో ఒక చిన్న తీగ పెట్టుకుని పెంచుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా వండుకోండి. దీంట్లో ఆకు బచ్చలి అది ఎర్ర కాడతా ఉంటుంది, అది పెద్దంత మంచిది కాదు, కొంచెం వాత గుణం కలిగి ఉంటుంది. సిలోన్ బచ్చలు కూడా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి వీడియో. Thanks అండి.